Hi friends, welcome to Sriram cookings and blogs. ఈరోజు అయితే kakarakaya ulli karam చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇందుకోసం ఒక కాలు కిలో కాకరకాయలని తీసుకున్నానండి. ఇవైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో ఇలా కాకరకాయల్ని బాగా వాష్ చేసుకొని పెద్ద పెద్ద సైజు ముక్కలుగా, కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేను మీడియంగా కట్ చేస్తున్నాను, ఇంకా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటారు. అంటే స్టఫింగ్ పట్టాలి కాబట్టి, సరిపోవాలి కాబట్టి. సో నేనైతే మీడియంగా కట్ చేసుకున్నాను. మీ ఇష్టం అండి, మీరు ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత చూసారా, ఈ సైజులో అయితే కట్ చేసుకున్నాను. కొంతమంది దీనికన్నా పెద్ద సైజులోనే కట్ చేసుకొని స్టఫింగ్ పెట్టుకుంటుంటారు. సో నాకు ఈ సైజ్ అయితే సరిపోతుందని చెప్పని, మగ్గాలి కదా ఆయిల్లో, అందువల్ల ఈ మీడియం సైజ్ కట్ చేసుకున్నాను నేను. ఇలా కట్ చేసుకున్న తర్వాత లోపల గింజలు ఉంటాయి కదండి, అవన్నీ తీసేసుకోవాలి. మొత్తం ఇలాగే తీసేసుకొని రెడీ చేసుకోవాలండి. సరే, సో అన్నీ ఇట్లాగే కట్ చేసేసుకొని లోపల ఉండే గింజలను అయితే తీసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. సో ఇదండి, ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కాకరకాయలని ఫ్రై చేసుకోవాలంటే ముందుగా ఇలా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఈ కాకరకాయలన్నిటిని, కట్ చేసుకున్న కాకరకాయలన్నిటిని ఆయిల్లో వేసి ఒక 2 మినిట్స్ వరకు బాగా మగ్గనివ్వాలండి. 2 మినిట్స్ అంటే ఒక 50% వరకు బాగా ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. మళ్ళీ స్టఫ్ చేసినప్పుడు కూడా కాస్త ఫ్రై చేస్తాం కాబట్టి ఇప్పుడు 50% ఫ్రై అయితే సరిపోతుంది. సో అన్నీ యాడ్ చేసేసుకున్నాం కదా, యాడ్ చేసేసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకొని 2 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే వదిలేయాలి. ఓకే అండి, కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసి 2 మినిట్స్ అట్లాగే ఉంచుదాము. 2 మినిట్స్ తర్వాత చూసారా, ఇట్లా ఫ్రై అయిపోయాయి కదా, 50% వరకు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కన తీసుకోవాలండి. ప్లేట్లో తీసేసుకొని బాగా చల్లారనివ్వాలి. అన్నీ అయితే ఇలా ప్లేట్లో తీసుకోవాలండి. ఇప్పుడైతే ఉల్లికారం ప్రిపేర్ చేసుకుందామండి. అందుకోసం మేము ఇట్లా ఆయిల్ వేసుకొని ఇందులోనే కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, కొంచెం ధనియాలు వేసి అయితే ఇలా ఫ్రై చేసుకోవాలండి. పప్పులు బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ 2 ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలండి.
ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ బ్రౌన్ అయితే రావాల్సిన అవసరం లేదండి. కొంచెం మగ్గితే సరిపోతుంది, కొంచెం మెత్తబడితే సరిపోతుందండి. ఇప్పుడు చూసారా మగ్గాయి కదా. ఇప్పుడు ఇందులోకి చింతపండు యాడ్ చేసుకుందామండి. కొంచెం చింతపండు, అంటే కాకరకాయ చేదు ఉంటుంది కాబట్టి ఆ చేదు తెలియకుండా ఉండడానికి కొంచెం చింతపండు వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని ఇదంతా ఒక మిక్సీ గిన్నెలోకి తీసేసుకుందామండి. సో ఇవి చల్లారిన తర్వాత, చల్లారిపోయింది. ఇప్పుడు చల్లారిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కారం, మీరు కారం తగ్గట్టుగా మీరు తినే కారాన్ని బట్టి మీరు కారం వేసుకోండి. మేమైతే ఎక్కువే తింటాము కారము, సో అందుకని కారము కొంచెం ఎక్కువ వేసాను. సో మీ టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోండి. ఇప్పుడు అంతా మిక్సీ పట్టేసుకోవాలండి, పేస్ట్ రెడీ చేసేసుకోవాలి. చూసారా కాకరకాయలు కూడా చల్లారిపోయాయి, పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తము మనం కాకరకాయలో స్టఫింగ్ చేసుకోవాలండి. మనం ఈ గుత్తొంకాయకి చేస్తాం కదా స్టఫింగ్, సో అలా ప్రిపేర్ చేసేది అంతా మొత్తం స్టఫింగ్ చేసేసుకోవాలి అన్ని కాకరకాయలకి. సో అన్ని కాకరకాయలు స్టఫింగ్ చేసేసుకున్న తర్వాత ఇట్లయితే ప్యాన్ పెట్టుకొని మళ్ళీ ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకొని, ఆవాలు కూడా చిటపటలాడిన తర్వాత మనం ముందుగా స్టఫింగ్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయలన్నీ, ఆ కాకరకాయలన్నీ అయితే ఆయిల్లో వేసుకోవాలండి. నూనెలో వేసుకొని కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి, అంటే ఆ స్టఫింగ్ బయటకు రాకుండా ఉండడానికి. సో ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక 1 మినిట్ మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ ఉండాలండి. చూద్దాం 1 మినిట్ తర్వాత బాగా మగ్గాయి కదా. ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసుకుందామండి. ఇప్పుడు అన్నీ మొత్తం కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే మనం ఇందాక మసాలా అయితే రెడీ చేసుకున్నాం కదండి, ఉల్లి కారము, అది కొంచెం మిగిలింది. సో అది ఇప్పుడు ఈ స్టేజ్లో వేసుకోవాలి. ముందుగానే వేసుకుంటే మాడే అవకాశం ఉంటుంది. సో అందుకని ఈ స్టేజ్లో వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, మసాలా, కొంచెం మిగిలిన మసాలా, ఉల్లికారం వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని మూత పెట్టేసి 1 సెకండ్ మగ్గనివ్వాలండి. ఇలా కలుపుకోవాలి. సో మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి బాగా మగ్గనిద్దాము. ఒక సెకండ్ మగ్గితే సరిపోతుంది. ఆల్రెడీ ఫ్రై అయినాయి కాబట్టి. అంతే అండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉల్లికారం అయితే రెడీ చేసేసుకోవచ్చు. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. మా పిల్లలు అయితే అసలు కాకరకాయ తినరు. సో నేను ఇలా చేసానో లేదో అస్సలు ఒక్క ముక్క కూడా మిగిల్చ.